హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome back to Valli gardening vlogs. Friends, అందరూ బాగున్నారు కదండి. ఫ్రెండ్స్, ఈరోజు ఏంటి వీడియో అనుకుంటున్నారా? మీకు ఆల్రెడీ కనిపిస్తుంది కదా. ఈరోజు వీడియో ఏంటంటే ఈ సీజనల్ ఫ్లవర్ అయిన virajaji మొక్క గురించి అయితే చెప్తానండి. దీన్ని కుండీలో ఎలా పెంచాలి, దీనికి గ్రోత్ బాగా ఉండి పువ్వులు పూయాలంటే మనం ఎటువంటి కేర్ తీసుకోవాలి అనేది అయితే ఈ వీడియోలో మనం చూద్దామండి. ఈ virajaji అనేది త్వరగా చాలా ఫాస్ట్గా గ్రోత్ ఉంటుంది. అయితే నేను ఇక్కడ ఒక విషయం చెప్పాలండి. ఇక్కడ నేను ఒక తొమ్మిది నెలల క్రితం అయితే ఈ నైన్ ఇంచెస్ కుండీలో చిన్న మొక్క అయితే వేశానండి. ఇది బుషి virajaji, దీనికి ఎటువంటి పందిరి అవసరం లేదు. ఇది నైన్ మంత్స్కి అయితే గ్రోత్ అయితే చాలా బాగుంది. నేను మార్చిలో కూడా లైట్గా ప్రూన్ చేశాను. ప్రూన్ చేసిన తర్వాత కొంచెందిగా ఎదిగి తర్వాత పువ్వులు పూస్తున్నాయి. నేను అనుకున్నంత ఎక్కువగా అయితే పువ్వులు రావడం లేదు. మన నేచర్ ప్రకారం ఏ సీజన్ అయితే ఆ పువ్వులు అయితే ఆటోమేటిక్గా పూస్తాయి. కానీ వాటినే మనం కాస్త ఎక్కువగా పూయించడానికి మనం ఈ ఫెర్టిలైజర్స్ ఇవ్వడం, ఈ కేర్ అది తీసుకోవడం. ఇక్కడ ఈ మొక్క ఎదుగుదల ఇలా ఉంది, ఇది ఎందుకు పువ్వులు తక్కువగా పూస్తున్నాయి అని నేను చూసుకున్నాను. ఫెర్టిలైజర్స్ ఇస్తున్నాను కానీ నేను అబ్జర్వ్ చేసుకోలేదండి. అదేంటంటే ఈ virajaji మొక్క రూట్ బౌండ్ అయిపోయింది. అంటే ఈ కుండీ ఈ మొక్కకైతే సరిపోవట్లేదు. ఈ వేళ్ళన్నీ కూడా మనకి డ్రైనేజ్ హోల్స్ అడుగు నుంచి వేళ్ళు అయితే స్ప్రెడ్ అయినాయి. అది కూడా నేను చూసుకోలేదు. నెక్స్ట్ అది కాకుండా సాయిల్ పై భాగాన్ని కూడా వేళ్ళంతా స్ప్రెడ్ అయిపోయినాయండి. ఇలా ఎప్పుడైతే సాయిల్ పై భాగాన్ని వేళ్ళు స్ప్రెడ్ అయ్యాయో ఎదుగుదలకు ఆ కుండీ అయితే సరిపోవట్లేదని దీన్ని అయితే మనం ఇప్పుడు ట్రాన్స్ప్లాంట్ చేయాలండి.
ఇంకా దాని
వేరే కుండీలోకి రీపాట్ చేసుకుందాము. ఈ రీపాట్ ఎలా చేయాలి, నేను మట్టి మిశ్రమం మళ్ళీ ఎలా కలుపుకున్నాను, నేను ఏమేమి ఫెర్టిలైజర్స్ ఇచ్చాను అనేది అయితే నేను చెప్తానండి. ఈ విరజాజికి కూడా ఎండ ఎంత కావాలంటే mostly five to six hours అయితే ఎండ కావాలండి. ఇది సమ్మర్ ప్లాంట్, మనకి ఆల్మోస్ట్ నవంబర్ డిసెంబర్ వరకు అయితే పువ్వులు పూస్తుంది. ఇదైతే చాలా మంచి వాసన వస్తుందండి. ఇది నాలుగు పువ్వులు పూసినా కూడా చాలా మంచి స్మెల్ వస్తుంది. ఈ పువ్వులు మనం తలలో పెట్టుకున్న ఇది వాసన చూసినా కూడా మనకి మైండ్కి ఎంతో రిలాక్సేషన్గా అనిపిస్తుంది నాకు. ఇప్పుడు కుండీనైతే నేను రీపాట్ చేస్తానండి. ఇక్కడ మీకు కనిపిస్తున్న ఈ కుండీ అయితే వేరే మొక్కదైతే ఖాళీ చేశాను. నేను దీన్ని దానిలోకి దాన్ని దీనిలోకి మారుస్తూ ఉంటాను మనకు అవసరాన్ని బట్టి. ఇదైతే నాకు హోల్స్ అయితే మనకి మూసుకుపోయినాయండి. నేను ఒక చిన్న పుల్లతో నేను వీటిని అయితే పొడుస్తున్నాను. మనకి ఇలా వీటినైతే ఈ హోల్స్ ఓపెన్ చేసిన తర్వాత అయితే మనం ఎప్పుడు మనకు తెలిసినట్టే హోల్స్ పైన అయితే మనం కొబ్బరి చిప్ప ముక్కలు కానీ మట్టి పెంకులు కానీ మనం పెట్టేసుకుని మనం మట్టి అయితే వేసేసుకోవాలండి.
ఈ మొక్క కొత్తగా పెట్టుకున్న వాళ్ళైనా లేదా దీన్ని మళ్ళీ కొత్తగా రీపాట్ చేస్తున్నా కూడా మీరు మట్టి మిశ్రమం ఇలా కలుపుకోండి. మొక్క అయితే చాలా బాగా పెరుగుతుంది, పూలు కూడా బాగా పూస్తాయండి. ఎలా అంటే garden soil forty percent, vermi compost లేదా kitchen compost forty percent, sand ten percent, neem powder ten percent, Epsom salt. మనం మొక్క మారుస్తున్నాం కాబట్టి దానికి వేళ్ళు డిస్టర్బెన్స్ అయిపోతాయి కదా, మనకి ఎప్సమ్ సాల్ట్ వల్ల అది కాస్త డిస్టర్బెన్స్ నుంచి మొక్క అయితే కోలుకుంటుందండి. ఫస్ట్ ఇది హోల్స్ మనం కవర్ చేసిన తర్వాత మనం కలుపుకున్న మట్టి మిశ్రమం వేస్తున్నానండి. కాకపోతే ఈ మట్టి మిశ్రమం వేయడానికి ముందుగా ఎండుటాకులు కానీ లేదా సగమైన కిచెన్ కంపోస్ట్ కానీ వేసుకుని అప్పుడు దానిపైన అయితే మనం కలుపుకున్న మట్టి మిశ్రమం అయితే వేసుకోండి. నేను నా దగ్గర అందుబాటులో లేకైతే నేను వేయలేదు. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మన కుండీ నుంచి మొక్కనైతే బయటకు తీయాలి. ఇది బయటికి రావాలంటే నేను దీనికైతే టూ డేస్ అయితే వాటర్ ఇవ్వలేదండి, వాటర్ ఇవ్వకుండా వదిలేసాను. ఇప్పుడు దీన్ని ఇలా మనం పక్కకు పెట్టి దీన్ని చుట్టూ కూడా మనం మూవ్ చేస్తా ఏదైనా ఆ రాడ్తో కొడితే ఈజీగా వస్తుందండి. కాస్త ట్రై చేస్తే ఇది ఇలా బయటకు వచ్చింది. నేను దీన్ని అడుగునైతే కొద్దిగా అయితే మట్టి అయితే తీస్తున్నానండి. ఎక్కువగా అయితే నేను వేళ్ళు డిస్టర్బ్ చేయదలుచుకోలేదు. ఎక్కువ వేళ్ళు డిస్టర్బ్ చేసినా మొక్క కోలుకోవడానికి అయితే చాలా టైం పడుతుందండి. ఎక్కువగా వేళ్ళు అయితే తీయద్దు. ఇలా తీసిన తర్వాత మనం మొక్క అయితే ట్రాన్స్ప్లాంట్ చేసుకుందాం. ఇలా మట్టి అంతా వేసేసిన తర్వాత లాస్ట్లో అయితే మీ దగ్గర ఉంటే కొద్దిగా బోన్ మీల్, ఎప్సమ్ సాల్ట్ ఉంటే వేసుకోండి. లేకపోతే నెక్స్ట్ డే అయినా మనం కంపోస్ట్ అన్నీ కలిపి అయితే ఇచ్చుకోవచ్చండి. ఈరోజే ఇవ్వచ్చు, చీకటి పడిపోయింది కదా.
ఫ్రెండ్స్, ఇలా నేను రీపాట్ చేసిన తర్వాత అయితే నేను నా దగ్గర ఉన్నవన్నీ ఇచ్చేస్తానండి. ఇలా చుట్టూ తవ్వుకుని చుట్టూ అయితే కంపోస్ట్ ఇచ్చేస్తున్నాను. వర్మీ కంపోస్ట్, అలాగే ఆనియన్ పీల్ పొట్టు ఇచ్చేస్తున్నానండి, బనానా పీల్. ఇవే ఇవ్వాలని అయితే ఏం లేదండి, మీ దగ్గర ఏముంటే అవి ఇచ్చేయండి. మనకు ఆకులు బాగా రావడానికి కొద్దిగా ఎండిపోయిన టీ పొడి. ఇప్పుడు దీని చుట్టూ నేనైతే మట్టి వేసేస్తున్నాను. చీకటి పడిపోయింది, కనిపించట్లేదు. దీనికైతే వాటర్ ఇచ్చేద్దామండి. నేను దీని గ్రోత్ రేపు చూపిస్తాను మీకు.
ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇప్పుడు చూపిస్తున్న మొక్క అయితే ఒక సిక్స్ డేస్ తర్వాత అండి. మనం రీపాట్ చేసుకుని నేను పైన ఎప్సమ్ సాల్ట్ అది కూడా వేసుకుని వాటర్ ఇచ్చి వదిలేసానండి. ఇది మొక్కకి వాటరు తడి ఎప్పుడైతే ఆరిందో అప్పుడే వాటర్ ఇస్తున్నానండి. ఈ సన్నజాజి virajaji వాటికి ఎక్కువగా వాటర్ ఇచ్చినా కూడా ఆకులు వస్తాయి, పువ్వులు పుయ్యవు. ఇది ఒక సిక్స్ డేస్కి అయితే గ్రోత్ అయితే బాగుందండి. అంతా కూడా బంచెస్ బంచెస్ కింద అయితే మొక్క అంతా కూడా విరగబోస్తుంది. మనం ఇందులో కూడా మనం ఈ శాండీ సాయిల్ కలిపాం కాబట్టి మనకు వర్షం పడినా కూడా మనకి వాటరు డ్రైన్ హోల్స్ ద్వారా వెళ్ళిపోతుంది. ఎక్కువగా కోకోపీట్ కలిపినా కూడా వేరైతే కుళ్ళిపోతుందండి. కోకోపీట్ అనేది సమ్మర్ వేడి నుంచి అయితే మన మొక్కలను అయితే కాపాడుతుందండి. సమ్మర్లో ప్రతి మొక్కలకి పైన కోకోపీట్ అయితే మల్చింగ్ కింద వేసుకోండి. ఎక్కువగా కలిపేసిన కోకోపీట్ వేరైతే కుళ్ళిపోతుంది వర్షాలకి. ఇది ఫ్రెండ్స్ వీడియో. మీకు వీడియో నచ్చితే తప్పకుండా సపోర్ట్ చేయండి. నేను virajaji మొక్క ఎలా ట్రాన్స్ప్లాంట్ చేశాను, ఏమేమి ఇచ్చాను అనేది మీకు అందరికీ యూస్ఫుల్ అయితే తప్పకుండా సపోర్ట్ చేయండి. Thank you friends, thank you very much. Bye bye.